T V ninety five T V ninety five news కి స్వాగతం. రైతుల సంక్షేమ కూటమి ప్రభుత్వం యొక్క మొదటి ప్రాధాన్యత అని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. కందుకూరు మండలం పలుకూరు గ్రామంలో శనివారం అన్నదాత సుఖీభవ మొదటి విడత నిధులు విడుదల కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని, రైతుల కళ్ళల్లో సంతోషమే తమ జెండా అని, అన్నదాత బాగుంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్రంలో వ్యవసాయాన్ని పండుగ చేసి ప్రతి రైతన్నను రారాజుగా చేయడమే లక్ష్యంగా రైతు బాంధవుడు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని ఎమ్మెల్యే తెలిపారు. కందుకూరు నియోజకవర్గంలో ముప్పై ఒకటి వేల ఎనిమిది వందల రైతులకు ఇరవై రెండు పాయింట్ ముప్పై కోట్ల రూపాయలు వారి ఖాతాలో జమ అయ్యాయని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, గత ప్రభుత్వానికంటే రెండింతల సంక్షేమం అందిస్తున్నామని తెలిపారు.
కందుకూరు నియోజకవర్గంలో రైతులకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తాను ఒక రైతు బిడ్డగా అండగా ఉంటానని, ఇంత పెద్ద మొత్తంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు నిధులు విడుదల చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కందుకూరు నియోజకవర్గం రైతుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు. తొలి విడతగా రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయలు జమ చేస్తున్నామని, ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలను రైతుల ఖాతాలో వేస్తున్నామని తెలిపారు. కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేస్తున్నామని తెలిపారు. ఏ రైతును అడిగినా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలు తమ అకౌంట్లో జమ అయ్యాయని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని, అదేవిధంగా గతంలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు తాను ఇస్తానని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేల రూపాయలకు ఏడు వేల ఐదు వందలు మాత్రమే కలిపి ఇవ్వడం జరిగిందని, కానీ ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం కేంద్ర ప్రభుత్వ సహాయం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇరవై వేల రూపాయలు అని చెప్పిన విధంగానే ఏడు వేల రూపాయలు ఇవ్వటం చాలా ఆనందంగా ఉందని ప్రతి రైతు చెప్తున్నాడని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని ఆర్థికంగా విచ్ఛిన్నం చేసి రాష్ట్రానికి అప్పుల ఊబిలోకి నెట్టేశారని, వైసీపీ నేతలు మద్యం, ఇసుక వ్యాపారం చేసి కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని మూటగట్టుకున్నారని విమర్శించారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతులకు తీవ్ర అన్యాయం చేసిందని, కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులకు సబ్సిడీపై యంత్ర పరికరాలను, రైతులు పండించిన వరి పంటకు గిట్టుబాటు ధరను కల్పించాలని, రైతులు అమ్మిన వరి పంట డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు శేషారెడ్డి, అబ్దుల్ రెహమాన్, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బస్సారెడ్డి, కృష్ణారెడ్డి, కందుకూరు పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనగల్ల నాగరాజు, పలుకూరు గ్రామ పార్టీ అధ్యక్షుడు బొద్దులూరి కొండలరావు, పార్టీ నాయకులు నార్నే రోశయ్య, పార్టీ అనుబంధ సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
కుంటూ అలాగే ఇందాక పలుకూరు గ్రామ సోదరులు అడిగినట్లు ఆ ఇరిగేషన్ కూడా కలుజు కూడా కంపల్సరిగా గ్రాంట్ మనం ఎస్టిమేషన్ వేయించేసి తప్పనిసరిగా అది కూడా రేపు సీజన్లో చేసే కార్యక్రమం కూడా తీసుకుంటాం. పలుకూరు గ్రామంలో కూడా నాకు మంచి మెజార్టీతో ఆదరించారు. తప్పకుండా నా సోదరుడు చెప్పినట్లు ఆ సెంటర్కి వచ్చినప్పుడు పలుకూరు గ్రామం ఊరైతే పెద్దది కానీ మధ్యలోకి వస్తే మురికి మురికిగా ఉండేది. తప్పనిసరిగా అది క్లియర్ చేయాలని చెప్పి కోటి రూపాయల నిధులు ఏ గ్రామానికి పెట్టాల, సిమెంట్ రోడ్లో కోటి రూపాయలు పలుకూరు గ్రామానికి పెట్టాం. ఆ తర్వాత మెయిన్ రోడ్ నుంచి మీరు ఇందాక ఎలక్షన్ లో అడిగారు నన్ను, తప్పకుండా అది కూడా రెండు కోట్ల చిల్లరతో ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేశాం. కంపల్సరిగా పలుకూరు గ్రామంలో ఏవైతే మౌలిక వస్తువులు ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో బ్రహ్మాండమైన మెజార్టీ మీరు నాకు అందించాలని చెప్పి, అదేవిధంగా రైతులకు ఉన్న సమస్యలు, పవర్ సమస్య గౌరవ మంత్రి గారు ఇప్పుడు ఒక పది సబ్ గౌరవ ముఖ్యమంత్రి గారు మన ప్రకాశం జిల్లాలోనే దర్శి నియోజకవర్గం రావడం జరిగింది. ఇటువంటి ఈ అన్నదాత సుఖీభవ ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే చెప్పామో సూపర్ సిక్స్, ఇక్కడున్న కూర్చున్న నాయకులందరూ కూడా డోర్ టు డోర్ తిరిగి రేపు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఇవన్నీ కూడా చేయబోతున్నామని చెప్పి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన వ్యవసాయ శాఖ అధికారులు, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ సోదరుడు బూర్స్ మాలకొండ గారికి, అలాగే పలుకూరు గ్రామ పార్టీ అధ్యక్షులకు, పలుకూరు గ్రామ సోదరి సోదరుమణులకు, అలాగే తెలుగుదేశం పార్టీలో నాకు ఇన్ఛార్జ్ ఇచ్చినప్పటి నుంచి నాతో వెన్నంటూ ఉండి నా విజయంలో సహాయ సహకారాలు అందించినటువంటి గ్రామ పార్టీ గ్రామ నాయకుడు రోసయ్య గారికి, అలాగే మహిళా అధ్యక్షురాలు సోదరి మంచి గౌరవం ఇవ్వాలి. అన్నదాతలను మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆ రోజు రుణమాఫీ ఇచ్చి రైతు బిడ్డగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తింపు పొందారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకు రుణమాఫీ కార్యక్రమం చేశాడు. ఆ తర్వాత మీరు అందరూ కూడా చూశారు, ఎటువంటి ఒక దుర్మార్గ ప్రభుత్వం వస్తే రైతులు వడ్లు అమ్మితే కనీసం సంవత్సరానికి కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. ఈ రోజు రైతులు వడ్లు అమ్మితే నలభై ఎనిమిది గంటల్లో రైతుల అకౌంట్లో డబ్బులు వేసే పరిస్థితి. ఆనాటి ప్రభుత్వాన్ని చూశారు, ఈ రోజు ఉన్న ప్రభుత్వాన్ని కూడా మీరు అందరూ కూడా చూశారు. ఈ రోజు ఫస్ట్ విడతలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు వేలు ఏడు వేల రూపాయలు ఆల్రెడీ రైతుల అకౌంట్లో కొంతమంది అకౌంట్లో జమలు కూడా జరగడం జరిగింది. ఈనాటి ఆర్థిక పరిస్థితులు, ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, పది లక్షల కోట్ల అప్పులున్నా కూడా ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే చెప్పారో వృద్ధులకి, వితంతువులు మన ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ తొలి నెలలోనే మీ అందరికీ కూడా అందించినటువంటి ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం. అలాగే పేదవాళ్ళు కందుకూరు వెళ్తే నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ ఇచ్చిన ప్రభుత్వం మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఇవన్నీ కూడా పేద ప్రజల కోసం ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ గత ప్రభుత్వంలో ఎవరన్నా ఒక పేదవాడు హాస్పిటల్కి పోయి ఒక లక్ష రెండు లక్షలు ఖర్చు అయితే అప్పుల బాధలో పడిపోయే పరిస్థితి. ఈ రోజు ధైర్యంగా పేదవాడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఉంది, నాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి ధైర్యంగా హాస్పిటల్కి పోయి ఖర్చులు పెట్టుకునే పరిస్థితి ఉందంటే ఈ రాష్ట్రంలో పేదల పట్ల, పేద ప్రజల పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాడో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ రోజు ఎవరైతే భర్తలు చనిపోతే భార్యలకి తొలి నెలలో ఏ నెలలో భర్త చనిపోతే అదే నెలలో భార్యలకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాడు. మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. నిన్ననే లక్ష పదివేల మంది వితంతువులు ఎవరైతే భర్తలు చనిపోయారో గత సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కూడా భర్తలు చనిపోయినా కూడా గత ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే నిన్న వితంతువులకు లక్ష పదివేల మందికి వితంతు పెన్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఒక పక్క, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి. ఇందాక సోదరుడు చెప్పినట్లు మన సెంటర్లో నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్రంలో మీరందరూ ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకొని ఇరవై ఐదు మంది ఎంపీ, మరొక ఇరవై మూడు మంది ఎంపీల్ని మనం ఈ రోజు మన దగ్గర ఉంటేనే ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్ లో మనకి ఎంతో వాల్యూ ఉంది. మీరు అందరూ కూడా వన్ సైడ్ గా ఓట్లేసి ఎవరికి ప్రపంచ చరిత్రలో వన్ సిక్స్టీ ఫోర్ నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టారంటే గత ప్రభుత్వంలో మీరు పడిన ఇబ్బందులు, మీ పక్కనే పాలేరు పోతా ఉంటది. కనీసం ఒక ట్రాక్టర్ ఇష్యూ తీసుకొచ్చుకోవాలంటే గత ప్రభుత్వంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మీరు అందరూ తెలుసు. ఈ రోజు ఎవరైనా స్వచ్ఛందంగా పోయి ఏట్లో ఇసుక తీసుకొచ్చుకునే పరిస్థితి, మీ వనరులు కూడా మీరు వాడుకునే పరిస్థితి లేకుండా ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఓన్లీ వైసీపీ నాయకులు ఇసుక అమ్ముకోవాలి, లేకపోతే ట్రాక్టర్ ఐదు వేలకు అమ్ముకోవాలి, నాలుగు వేలకు అమ్ముకునే పరిస్థితి. ఈ రోజు అటువంటి పరిస్థితుల నుంచి మీకు మీరే కాపాడుకునే పరిస్థితిని తీసుకొచ్చారు ఈ రాష్ట్రంలో. ఇవన్నీ పేదవాళ్ళ పిల్లలు చదువుకు దూరం కాకూడదు, పేదవాళ్ళ పిల్లలందరూ ఇంట్లో ముగ్గురున్నా నలుగురున్నా చదువుకోవాలని చెప్పి ప్రతి తల్లి అకౌంట్ లో అందరికీ ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ అమౌంట్ వేశాడంటే ఈ రాష్ట్రంలో యువ నాయకుడు లోకేష్ బాబు గారు పేద పిల్లల పట్ల ఎటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాడు. స్కూళ్ళు కూడా బ్రహ్మాండంగా పారదర్శకంగా మీరు అందరూ కూడా డ్రెస్సులు కూడా చూసి ఉంటారు. ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు ఎంత క్వాలిటీగా మన్ని నాణ్యమైన ఈరోజు ఫుడ్ కూడా మధ్యాహ్నం రైస్ లో కూడా సన్న బియ్యం పెట్టే పరిస్థితి ఉందంటే పేద పిల్లల పట్ల ఈ రాష్ట్ర యువ నాయకుడు లోకేష్ బాబు గారు కూడా భావి తరాలకు మేము అందరికీ కూడా ధైర్యం, మాకు లోకేష్ బాబు గారు ఉన్నారని చెప్పి చెప్పుకునే విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తా ఉన్నాడు. తండ్రికి తగ్గట్టుగా తనయుడు కూడా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, ఈ రాష్ట్రాన్ని పరిగెత్తించి అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారు. మీరందరూ కూడా సోదరులారా, గత ప్రభుత్వంలో మీరందరూ కూడా చూశారు రైతులు ఏ విధంగా విధ్వంసం చేశాడు, యువతను ఏ విధంగా విధ్వంసం చేశాడు, ఈ రాష్ట్రాన్ని గంజాయి వైపు కల్తీ మద్యం వైపు తీసుకుపోయి ఈ రోజు ఆ టీవీలో చూస్తా ఉంటే డబ్బులు కట్టలు నిన్న చూశారు. పదకొండు కోట్లు ఒకే ఇంట్లో దొరికినాయి అంటే వీళ్ళకి డబ్బు వ్యామోహం, ఏ విధంగా ఉందో మన అందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి, తల్లికి చెల్లి మీద కూడా కోర్టు పోయినటువంటి నాయకులు ఈ రోజు మళ్ళా మేము న్యాయం చేస్తామని చెప్పి గ్రామాల్లో తిరుగుతా ఉంటే మిమ్మల్ని నమ్మే పరిస్థితి గ్రామాల్లో లేదు. మీరు చేసిన విధ్వంసం ఈ రాష్ట్రంలో మర్చిపోలేని పరిస్థితి. అధికారులు కానీ, ఎంప్లాయీస్ను కానీ, యువతను కానీ, అలాగే ఎవరైనా కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడలేని పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో. ఇటువంటి విధ్వంసకర పరిపాలన చూసి ఈ రాష్ట్ర ప్రజలు తెలివిగా ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. తప్పకుండా మీరు ఏదైతే ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు డ్రోన్లు కూడా వ్యవసాయానికి అనుసంధానం చేసి రైతులకు ఖర్చు తగ్గించి వాళ్ళకి ఆదాయం పెంచాలని చెప్పి డ్రోన్లతో రేపు మళ్ళా మందులు కొట్టేదానికి కూడా సబ్సిడీ కార్యక్రమాలతో ఇవ్వడం జరుగుతూ ఉంది. మన జిల్లాకి నైంటీ పర్సెంట్ డ్రిప్ గత ఐదు సంవత్సరాలు డ్రిప్ ఎట్లా ఉంటుందో కూడా రైతులు చూడలేని పరిస్థితి. ఈ రోజు తొంభై పర్సెంట్ సబ్సిడీతో మనకి రాయలసీమకి, మన ప్రకాశం జిల్లాకి తొంభై పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ కూడా అందిస్తా ఉన్నారు. ఇటువంటి ఎందుకు చెబుతా ఉన్నామంటే ఈ రాష్ట్రంలో వ్యవసాయం మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎటువంటి ఆలోచన విధానంతో రాష్ట్రంలో రైతులను బాగు చేయాలని చెప్పి ముందుకు పోతా ఉన్నాడో మీరు అందరూ ఒకసారి ఆలోచించాలని చెప్పి, అదేవిధంగా ఇప్పుడు బనకచర్ల తీసుకుని వస్తే మన ప్రాంతం కూడా సస్యశ్యామలం, చివరి ఆయకట్టు చివరి ఎకరా కూడా నీరు అందించాలని ఒక లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించే కార్యక్రమం కూడా చేసే పరిస్థితి ఉంది. రాష్ట్రానికి మరలా సుభిక్షం కావాలి, ఈ రాష్ట్రం బాగుండాలని చెప్తే ఇదే ప్రభుత్వం ముందుకు పోవాలి. మీ అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి ఈ రోజు ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ, సోదరికి సోదరి అందరికీ, అలాగే పత్రికా సోదరులకి అందరికీ ఎనిమిది వందల యాభై నాలుగు మంది రైతులు ఇంకా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. మీరు అందరూ కూడా రైతు సోదరులు ఎవరైతే ఎనిమిది వందల యాభై నాలుగు మంది రైతు సోదరులు ఉన్నారో మీరు కూడా మీ దగ్గర ఉన్న రైతు సేవా కేంద్రాలకి, అలాగే మీ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఏవైతే ఆ సమస్యలు ఉన్నాయో అన్ని కూడా సార్ట్ అవుట్ చేసుకొని నెక్స్ట్ కోటాలో మీకు కూడా లబ్ధిదారుల లిస్టులోకి రావాలని చెప్పి, మీరు కూడా ఏవోలు కూడా ఎవరైతే ఎనిమిది వందల యాభై నాలుగు మందికి మీరే స్వయంగా మీ రైతు సేవా కేంద్రాల్లో వాళ్ళకి చెప్పి వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏమున్నాయో అన్ని కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పి, రేపు మళ్ళా మేము గ్రామాల్లో పోయినప్పుడు ఆ ఎనిమిది వందల యాభై నాలుగు మంది ఊరికి ఒకరైనా రాకపోతే వాళ్ళు మళ్ళా బాధపడే పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఎనిమిది వందల యాభై నాలుగు మందికి ఏవైతే సమస్యలు ఉంటాయో అవన్నీ కూడా సార్ట్ అవుట్ చేసి మళ్ళీ లబ్ధిదారుల లిస్టులోకి వాళ్ళని తీసుకురావాలని చెప్పి, ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు కౌలు రైతులకి అబద్ధాలు చెప్పాడు. కానీ ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలు, ఎస్సీలతో పాటు ఓసీలు కూడా కౌలు రైతులు ఉన్నారు, వాళ్ళకు కూడా మనం అవకాశాలు కల్పించాలని చెప్పి రేపు వచ్చే సంక్షేమ కార్యక్రమంలో కౌలు రైతులు అన్ని కం అన్ని కులాల వాళ్ళు కూడా దీంట్లో యాడ్ అవుతారని చెప్పి మీరందరూ కూడా గమనించాలని చెప్పి, ఇటువంటి ఈ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మన దగ్గరకు వచ్చినప్పుడు పద్దెనిమిది వందల ఎకరాలు ఒక రైతు కుటుంబంలో పుట్టి ఒక రైతు బిడ్డగా ఇక్కడ ఈ ప్రాంతంలో గర్భకండిక అని చెప్పి ఒకటి సృష్టించి రెండు వేల పదమూడులో రైతులకు పాస్బుక్లు ఇవ్వకుండా రిజిస్ట్రేషన్లు కాకుండా అనేక ఇబ్బందులు పడతా ఉంటే మనం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మన కందుకూరు వచ్చినప్పుడు తీసుకెళ్తే ఒక్క మాటతో పద్దెనిమిది వందల ఎకరాలు గర్భకండిక నుంచి క్లియర్ చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇటువంటి రైతు బాంధవుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి ఎందుకు చెబుతున్నాం అంటే పద్దెనిమిది వందల ఎకరాలు ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ అది ఇప్పుడు కూడా క్లియర్ కాలేదు. ఈ రోజు బ్రహ్మాండంగా రైతులందరూ పోయి ఆ దోబగుంట, అక్కడే వెంకటాద్రిపాలెం, కొల్లగుంట ఆ ప్రాంత రైతులు, ఎర్రగొండపాలెం మొత్తం రైతులందరూ కూడా ఆ గర్భకండిక బాధ నుంచి బయటపడి విముక్తి కల్పించిన ముఖ్యమంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా మీరు ఇందాక చెబుతా ఉన్నారు, ఈ కందుకూరు మండలం పట్టణానికి ఆనుకొని వైసీపీ నాయకులు ఈరోజు తిరుగుతా ఉన్నారు గ్రామాల్లో, మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. లాస్ట్కి ఏడు వేల ఐదు వందల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే తోడు కలిపి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి మోసం చేసిన మీరు ఈ రోజు మళ్ళా మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పి కమిట్మెంట్ తో రైతులకు ఇరవై వేలు ఇస్తామంటే బాబు గారు తప్పు చేశారని చెప్పి ఈ రోజు ఆ రోజు ఎలక్షన్ లో ఏదైతే చెప్పాం, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాం, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పాం, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పాం, అలాగే మంచానికి పరిమితమైన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి తూచా తప్పకుండా ఈ రోజు రాష్ట్రంలో అమలు జరుగుతా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఇవన్నీ కూడా మీరు మీలాగా పేదవారు తాగే మద్యంలో కూడా మీరు చీప్ లిక్కర్లు తయారు చేసి మీ సొంత బ్రాండ్లు తయారు చేసి వందల కోట్లు వేల కోట్లు దోసుకొని ఈ రాష్ట్రంలో మీ సారాయి తాగి మీ కల్తీ మద్యం తాగి నలభై వేల మంది ఈ రాష్ట్రంలో పేద ప్రజలు చనిపోయారు. ఆ పాపమే మీకు కొట్టిందని చెప్పి ఈ సందర్భంగా వైసీపీ నాయకులు అన్ని కూడా గమనించాలని చెప్పి ఈ రోజు మీరందరూ కూడా స్టేట్ లో ఈ రోజు మన నియోజకవర్గంలో ఇరవై రెండు కోట్ల రూపాయల ముప్పై లక్షల రూపాయలు దగ్గర దాపు రైతులు ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై మూడు మంది రైతులు ఈ నియోజకవర్గంలో అందరూ లబ్ధిదారులు. విమర్శించడం కాదు కానీ కందుకూరు మండలానికి వాటర్ లేవు సార్, ఈ కందుకూరు మండలంలో తెలుగుదేశం పార్టీకి బలమైన క్యాడర్ ఉంది, బలమైన గ్రామాలు ఉన్నాయి, వీళ్ళకి వాటర్ ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి తీసుకుని వెళ్తే ఇమీడియట్ గా ఇరవై కోట్ల రూపాయల్లో జేజేఎం నిధులతో ఆల్రెడీ టెండర్లు కూడా పిలిచినాయి. గత వచ్చే ఈ సంవత్సరం లోపే ఒక సంవత్సరం లోపే కందుకూరు మండలంలో అన్ని గ్రామాలకి రామతీర్థం నీళ్లు వచ్చే బాధ్యత ఈ ఉమ్మడి ప్రభుత్వం తీసుకుంటుంది. మీరందరూ కూడా ఒక మంచి ఆలోచనతో నాకు చిన్న వయసులో నన్ను ఆశీర్వదించారు, నా మీద నమ్మకం పెట్టుకున్నారు. తప్పకుండా మీరు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఇందాక మీ అందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో లింక్ రోడ్లు వాటి పట్టించుకున్న పాపాన బాలేదు, వాళ్ళకి ఏదైతే అవసరం ఉన్నాయో అయ్యే రోడ్లు వేశారు. కానీ కనీసం మౌలిక వసతులు మొన్న దోమగుండ నుంచి కోవూరుకి లింక్ రోడ్డు ఎనభై లక్షల రూపాయలు సీఎం గారిని అడిగితే దోమగుంట గ్రామస్తులు ఇమీడియట్ గా దాన్ని జిఎంఏ ఫండ్ లో శాంక్షన్ చేశారు. ఎందుకంటున్నామంటే గ్రామాలకి గ్రామాలకి ఉండే కనెక్టివిటీ రోడ్లు పెరిగితే అవి మనకు తర్వాత వాటి ఉపయోగం చాలా విధంగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ రోజు ఇరవై కోట్ల రూపాయలతో ఓన్లీ రింగ్ రోడ్లే ఈ నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలం.